హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు వినుకొండలో ఉన్నాను కదండి. నేనైతే ఇప్పుడు రెండు వేల సంవత్సరాల క్రితం శ్రీకృష్ణ దేవరాయల వారిచే నిర్మించబడిన టెంపుల్కి అయితే వచ్చానండి. ఇదిగోండి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. చూడండి ఆలయం ఎలా ఉందోని, అంతా కూడా రాతి స్తంభాల మీద అయితే నిలబెట్టడం జరిగిందండి ఈ ఆలయాన్ని. ఒకసారి చూడండి ఆలయం అయితే ఎలా ఉందో. పక్కన చుట్టూరు అంతా కూడా కొండండి. ఇదిగోండి ఆలయం పైభాగంలో గర్భగుడి మీద వాన అయితే పడుతున్నట్టుందండి, అందుకని కవర్ అయితే దానికి వెనక సైడ్ అయితే వేశారండి. ఇదిగోండి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అండి. ఈ స్వామిని అందరూ కూడా నమస్కరించుకోండి. కోరిన కోరికలు తీర్చే స్వామి అంటండి ఆ ఊరు వారందరూ చెప్పారండి. అందుకే నేనైతే ఆ స్వామివారిని వెళ్ళి దర్శించుకున్నానండి. కోరిన కోరికలు తీరిన తర్వాత స్వామివారికి పొంగల్ అనేది నైవేద్యంగా అయితే పెట్టి వారి మొక్కునైతే తీర్చుకుంటారంటండి. ఇది కూడా వాళ్ళ ఊరు వారే చెప్పారండి. ఇదిగోండి చూడండి, స్వామివారిని అందరూ నమస్కరించుకోండి. ఇదిగోండి ఇవి టెంపుల్ లోపలే ఉన్నాయండి, రామసేతు రాళ్ళు అంటండి. ఇవి కూడా నేను వీడియో అయితే తీశానండి. ఇదిగోండి టెంపుల్ మిడిల్లో మనకి పై భాగాన్ని అయితే ఇలాగ రాతిని అయితే చెక్కి ఇలా అయితే ఉందండి. ఇదిగోండి ఇక్కడ హోమాలు అవి వేస్తారనుకుంటండి. ఇదిగోండి పంతులు గారు అదిగోండి అక్కడ కూర్చున్నారు. ఇదిగో చూడండి మొత్తం స్ట్రక్చర్ చూస్తుంటే మీకు అర్థమవుతుంది కదండి. రాతిని పక్క పక్కనే కూడా పేర్చారు మొత్తం అన్నీ కూడాని. ఇదిగోండి ఇంకోటి ఏంటంటే ఈ ఆలయానికి మొక్కులు తీర్చుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారంటండి. వారి ఉండటానికి వసతి గృహం, ఇంకా గుడి పునర్నిర్మాణానికి దాతల కోసం అయితే చూస్తున్నారండి. ఎవరన్నా కనుక స్వామివారికి మీకు ఎంతో కొంత ఇవ్వాలనుకుంటే కనుక అదిగోండి బ్యాంక్ అకౌంట్ నెంబరు అవన్నీ కూడా ఉన్నాయి. టెంపుల్ అడ్రస్ అయితే చెప్పలేదు కదండి. మనకి పల్నాడు జిల్లా వినుకొండలో అయితే ఈ టెంపుల్ అయితే ఉందండి. ఎవరన్నా వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి.